శ్రీ శివాయ నమస్తుభ్యం. హర హర మహాదేవ్. ప్రదోషవ్రతం రోజున చేయాల్సిన రెండు దీపాలతో కూడిన ఒక విశేషమైన పరిహారం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పరిహారం ఇప్పటివరకు ఆయన ఎవరూ చెప్పలేదు. మీ ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, డబ్బు ఎక్కడి నుంచి రాకపోయినప్పుడు, జీవితంలో నలువైపుల నుంచి కేవలం సమస్యలు మాత్రమే ఎదురవుతున్నప్పుడు, ఆ సమస్యల నుంచి బయటపడే మార్గం కనిపించనప్పుడు, జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం భౌమ ప్రదోషం రోజున రెండు దీపాలతో పసుపుతో కూడిన ఈ విశేష పరిహారం చెయ్యండి. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అన్ని దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. లక్ష్మీదేవి, మహాదేవుల ఆశీర్వాదంతో అంత ధనం వస్తుంది. ఏడాది పొడవునా ధనవర్షం కురుస్తుంది. మీ అందరికీ తెలిసినట్లుగా జులై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అంటే మంగళవారం ఆషాఢమాసంలోని ప్రదోష తిథి వస్తోంది. ఈ తిథి ఆషాఢమాసంలో పడే అతిపెద్ద మొదటి ప్రదోష తిథి. ఇది మంగళవారం రోజున రావడం వల్ల మన హిందూ ధర్మంలో దీనికి చాలా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఎప్పుడైనా ఆషాఢమాసంలోని ప్రదోష తిథి మంగళవారం రోజున వస్తే మీరు తప్పకుండా రెండు దీపాలతో ఈ పరిహారం చెయ్యాలి. ఈ రెండు తిథుల సంయోగం చాలా అరుదుగా వస్తుంది. అలాగే ఆషాఢమాసంలో ప్రదోషతిథి వచ్చినప్పుడల్లా ఈ రెండు దీపాల పరిహారం తప్పక చెయ్యాలి. ఈ పరిహారం అంత ప్రత్యేకమైనది, పురాతన కాలం నాటి మహోపాయం. సరైన ముహూర్తంలో సరైన విధానంతో ఈ రెండు దీపాల పరిహారం చేస్తే పరమేశ్వరుడు ఆశీర్వాదంతో మీ జీవితంలో ఎంత పెద్ద దుఃఖమున్నా దాని నుంచి విముక్తి లభిస్తుంది. మీ కోరిక ఏదైనా కావచ్చు. ఉదాహరణకు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారికి ఉద్యోగం లభిస్తుంది. మీ ఆగిపోయిన వ్యాపారం మళ్లీ నడవడం ప్రారంభమవుతుంది. చాలా రోజులుగా మీకు ఇబ్బంది పెడుతున్న వ్యాధి నుంచి విముక్తి లభిస్తుంది. మీ జీవితంలో ధనం రావడం మొదలవుతుంది. కొత్త కొత్త ధనమార్గాలు తెరుచుకుంటాయి. ఇక ఏ రకమైన ఇబ్బందిని మీరు ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. అందుకే జులై ఎనిమిది మంగళవారం ప్రదోషవ్రత రోజున ఈ పరిహారం తప్పక చేయండి. సంవత్సరం పొడవునా మీరు ఈ పరిహారం చేయకపోయినా ఆషాఢమాసంలోని ప్రదోష రోజున ఈ పరిహారం చేస్తే మీరు ఊహించని ఫలితం పొందుతారు. ఈ అవకాశాన్ని జారవిడిచిపోనివ్వకండి. ఈ వీడియో చూసిన తర్వాత ఈ పరిహారం గురించి అర్థం చేసుకోవడానికి మీరు మరో వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. ఈ ఉపాయాన్ని ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఈ పరిహారం చేసేటప్పుడు ఏ తప్పులు చేయకూడదు, ఏ విషయాలు గమనించాలి, ఈ సమాచారమంతా మేము ఈ వీడియోలో ఇస్తాము. కాబట్టి భక్తులారా, పరిహారాలు ప్రారంభిద్దాం.
మహాదేవుల ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉండాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో హరహర మహాదేవని తప్పక రాయండి. దారిద్ర్యం తొలగించడానికి ఈ వీడియోను పూర్తిగా చూసి అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు వీడియోను మధ్యలో వదిలేస్తే జీవితంలో విజయం సాధించడం కష్టమవుతుంది. జులై ఎనిమిది మంగళవారం ప్రదోషవ్రత రోజు చాలా ప్రత్యేకమైనది. కొన్నిసార్లు పెద్ద పెద్ద పూజలు, అనుష్ఠానాలు చేసినా నెరవేరని కోరికలు ఈ రోజున ఒక చిన్న పరిహారం చేయడం ద్వారా నెరవేరుతాయి. ఈ రెండు దీపాల ఉపాయాన్ని ఎప్పుడు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ పరిహారం చేసే సమయం ఉదయం కూడా కావచ్చు, సాయంత్రం కూడా కావచ్చు. కాని జులై ఎనిమిది మంగళవారం భౌమ ప్రదోష రోజు కాబట్టి ప్రదోషకాల సమయానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఉదయం చేసినా సమస్య లేదు, కాని సాయంత్రం ప్రదోషకాలంలో చేయడం ఉత్తమం. మొదటి పరిహారం. ఆషాఢమాసంలో పరమేశ్వరుడు, మాతా పార్వతీ, విష్ణు భగవాన్ పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున ప్రదోష వ్రతం కూడా ఉంది కాబట్టి మీ జీవితంలో ధనం, సుఖం, శాంతి వస్తాయి. సమస్త సంకటాలు శివుడు తొలగిస్తాడు. ఈ మొదటి పరిహారం మీ అన్ని కోరికలను నెరవేరుస్తుంది. శ్రీహరి విష్ణుకు తులసి ఆకులు అత్యంత ప్రీతికరం. తులసి లేకుండా విష్ణు పూజ అసంపూర్ణం. కాబట్టి మీరు ఐదు తులసి ఆకులు తీసుకోవాలి. గమనిక: ఏకాదశి రోజున తులసి ఆకులు కోయకూడదు. ఈ ఐదు తులసి ఆకులను మీ ఇంటి పూజామందిరంలో శ్రీహరి విష్ణు మూర్తి లేదా ప్రతిమ ఉన్న చోట ఉంచాలి. అలాగే ఒక నెయ్యి దీపం వెలిగించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఆ తరువాత మీ కోరిక, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, ధనం, వివాహం ఏదైనా విష్ణు భగవాన్తో చెప్పండి. ఈరోజు అత్యంత శుభప్రదం కాబట్టి మీరు ఏది కోరుకున్నా శ్రీ మహావిష్ణువు త్వరగా నెరవేరుస్తాడు. రెండవ పరిహారం. మీ జీవితంలో ఆర్థిక సంక్షోభం ఎక్కువగా ఉంటే, డబ్బు సమస్యలు తాండవిస్తుంటే, వ్యాపారం నడవకపోతే ఈ రాత్రి నిద్రపోయే ముందు ఈ చమత్కారిక దీప పరిహారం తప్పక చేయండి. దీపం ఇంట్లోని అన్ని ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ఈ పరిహారం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే చేసే అవకాశం వస్తుంది. మీరు తులసి మొక్క యొక్క ఎండిన పుల్లలు తీసుకోవాలి. ఇంట్లో తులసి మొక్క ఎండిపోయి ఉంటే సూర్యాస్తమయానికి ముందే దాని పుల్లలు తీసుకోండి. ఒక మట్టి దీపం లేదా పిండితో చేసిన దీపం తీసుకోండి. ఈ దీపంలో శుద్ధమైన నెయ్యి వేయండి. తులసి కర్రను నెయ్యిలో ముంచి దానిపై కొంచెం పత్తి చుట్టండి. ఆ పత్తిని కూడా నెయ్యిలో ముంచి దీపంలో వత్తిలాగా వేసి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని శ్రీమహావిష్ణు, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు లేదా తులసీమాత ఎదుట వెలిగించండి. చెప్పినట్లు తులసికర్రతో ఈ దీపదానం చేసిన వారి జీవితంలో ఎన్నటికీ ధన సమస్య ఉండదు. ఈ పరిహారం రాత్రి నిద్రపోయే ముందు చెయ్యాలి. మూడవ పరిహారం. తులసిపోటలో ఏ వస్తువు వెయ్యాలి? అది చేస్తే మీ జీవితంలో మహాధనవంతులవుతారు, ధనం ఎన్నటికీ తగ్గదు.
ధనం వస్తుంది కానీ ధనం నిలబడడం లేదు, వృధాగా ఖర్చు అవుతోంది అనేవారు ఈ పరిహారం తప్పక చెయ్యాలి. తులసి లేకుండా విష్ణు పూజ అసంపూర్ణం. అలాగే విష్ణు లేకుండా తులసి అసంపూర్ణం. తులసి పరిహారం చేస్తే విష్ణు భగవాన్ సంతోషిస్తాడు. ధనమిచ్చే బాధ్యత మాతా లక్ష్మిది. ఆమె తులసి స్వరూపమే. ఒక చిటికెడు పొడి పసుపు తీసుకోండి. ఈ పసుపు విష్ణు భగవాన్తో, గురుగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. ఇది సుఖ సౌభాగ్యాలను, ధనాన్ని ఆకర్షిస్తుంది. ఈ పొడి పసుపును తులసి మొక్క ఉన్న కోటలో వేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపిస్తూ పసుపును తులసి కోటలో చల్లండి. ఈ పరిహారం చేసిన వ్యక్తి తన జీవితం నుంచి ఏడు తరాల వరకు దారిద్ర్యాన్ని తొలగిస్తాడు. పసుపు సామాన్యమైనది కాదు, రాత్రిలోనే అద్భుతాలు చేస్తుంది. శుభకార్యాల్లో, వివాహం, గృహప్రవేశంలో పసుపు తప్పనిసరి. ఇది గురుగ్రహాన్ని బలోపేతం చేస్తుంది. ఈ పరిహారం ప్రదోష రోజున చేస్తే విష్ణు మరియు పరమేశ్వరుడు అత్యంత సంతోషిస్తారు. మీ జీవితంలో దారిద్ర్యం రాకుండా చేస్తారు. నాలుగవ పరిహారం స్థిరలక్ష్మి కోసం. ఈ పరిహారం మీ ఇంట్లో స్థిరలక్ష్మి వాసం కోసం. డబ్బు ఇంట్లోకి వచ్చి ఆగుతుంది, వృధా ఖర్చుల్లో పోదు. డబ్బు వస్తుంది కాని ఆగదు, లేదా ఖర్చు పెరుగుతోంది అనేవారు ఈ పరిహారం తప్పక చెయ్యాలి. పొడి పసుపు తీసుకొని కొద్దిగా నీటితో కలిపి గట్టి పేస్ట్లా చేయండి. ఈ పసుపుతో నాలుగు స్వస్తిక్స్ గీయండి. ఒకటి మీ డబ్బు పెట్టే బీరువాపై, ఒకటి ఇంటి దేవాలయంలో, రెండు ఇంటి ప్రధాన ద్వారం మీద ఉంచండి. ఈ స్వస్తిక్స్ గీస్తే బీరువా ఎప్పుడూ డబ్బుతో నిండి ఉంటుంది. పసుపు స్వస్తిక్ ఉన్న చోట లక్ష్మీదేవి నివాసముంటుంది. ఇంటి పూజామందిరంలో స్వస్తిక్ గీస్తే పాజిటివ్ ఎనర్జీస్ ఆకర్షించబడతాయి. ప్రధాన ద్వారంపై స్వస్తిక్ గీస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఇంట్లో స్థిరంగా నివాసం చేస్తుంది. అలాగే ఈ రోజున గోమాతకు పచ్చిగడ్డి తప్పక తినిపించండి. ఐదవ పరిహారం. ఈ పరిహారం సర్వశ్రేష్టమైనది. ఐదు పెసరగింజలు తీసుకోండి. ఒక రాగి పాత్రలో ఇంటి నుంచి శుద్ధమైన నీటిని తీసుకోండి. ఈ సామగ్రితో శివాలయానికి వెళ్ళండి. ఈ ఉపాయాన్ని ఉదయం నుండి సాయంత్రం వరకు చేయవచ్చు. శివాలయంలో మొదటి పెసరగింజను నందీశ్వరుడు ఎత్తిన పాదం వద్ద సమర్పించండి. ఓం నమఃశివాయ మంత్రం జపించండి. రెండవ పెసరగింజను శివలింగం వద్ద గణేశుని స్థానంలో సమర్పించండి. ఓం నమఃశివాయ లేదా శ్రీ గణేశాయ నమః జపించండి. మూడవ పెసరగింజను చిన్నగా శివలింగం జలధారి మధ్యలో సర్పాకృతి వద్ద అశోకసుందరి స్థానంలో సమర్పించండి. ఓం నమఃశివాయ జపించండి.
నాలుగవ పెసరగింజను కార్తికేయ స్థానంలో సమర్పించండి. ఓం నమఃశివాయ జపించండి. ఐదవ పెసరగింజను రాగి పాత్రలోని నీటిలో వేసి ఆ నీటితో శివలింగానికి నెమ్మదిగా అభిషేకం చేయండి. ఓం శ్రీ శివాయ నమస్తుభ్యం మంత్రాన్ని జపిస్తూ అభిషేకం చేయండి. మీరు ఈ ఉపాయాన్ని పిల్లల బుద్ధి, జ్ఞానం, వివేకం, వ్యాపార వృద్ధి, ఉద్యోగం, ఇంటర్వ్యూ లేదా ధనం కోసం చేస్తున్నట్లయితే ఆ కోరికను మహాదేవునితో ప్రార్థించి ఆ తరువాత ఇంటికి తిరిగిరండి. చెప్పినట్లు ఈ పరిహారం చేసిన వారి జీవితంలోని సమస్త సంకటాలు, కష్టాలు, ఆటంకాలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, viraat mantra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్, జై మాతా లక్ష్మి అని రాయండి.